నేను ఇన్ఛార్జ్ డిసిహెచ్ఎస్ అనంతపురం అని. ఈరోజు మన పామిడి ప్రభుత్వ వైద్యశాలను సందర్ విజిట్ చేయడానికి వచ్చానండి. అందులో వచ్చినప్పుడు సిబ్బంది అందరూ డ్యూటీల్లో ఉన్నారు. అన్ని వార్డులు, ఓపీలు అన్నీ తనిఖీ చేయడం జరిగింది. అంత పేషెంట్లు కూడా బాగా ఎక్కువ మంది ఉన్నారు బాగా. అలాగే ఈరోజు JANASENA నాయకులు PAWAN KALYAN సార్ గారి పుట్టినరోజు సందర్భంగా హాస్పిటల్కి చేయడం జరిగినది. వారు కొన్ని ప్రాబ్లమ్స్ మా దృష్టికి తేవడం జరిగినది. అందులో భాగంగా వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ త్వరగా టయానికి రావటం లేదు ఒకటి, తర్వాత కొన్ని సిబ్బంది తక్కువగా ఉన్నారు అని ఆసుపత్రిలో ఈ ఓపీ ఎక్కువ ఉంది కాబట్టి ఈ ఆసుపత్రిని ముప్పై పడకల నుంచి యాభై పడకలకు పెంచాలని ప్రతిపాదన పంపమన్నారు. నేనైతే మేము ఆల్రెడీ పంపించాము. అయితే దీని విషయాన్ని పై అధికారులకు తెలియజేస్తాము. ఇక్కడున్న ఇంకా ఏమన్నా మిగతా స్టాఫ్ కొరత ఉంటే ఏమన్నా చుట్టుపక్కల నుంచి ఎక్కడి నుంచి అన్నా వేసేసి కొంచెం మనము అడ్జస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాము. తర్వాత ఈ ఈ హాస్పిటల్ అభివృద్ధికి ఈ డాక్టర్లందరూ బాగా కృషి చేయాలని, అంత బాగా చూడాలని చెప్పేసి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆరోగ్యశ్రీ కేసులు బాగా చేయాలని, తర్వాత ప్రతి ఒక్కరిని పేషెంట్ని మంచిగా చూసి వారికి కావాల్సినవన్నీ ట్రీట్మెంట్ ఇచ్చి రెఫరల్ కూడా ఎక్కువ అనంతపురానికి ఎక్కడైనా పంపించకుండా ఇక్కడే వీలైనంత వరకు ఇక్కడే మన వీలైనంత వీలైనంత వరకు ఇక్కడే చూసి మరీ ఇబ్బంది అయితే తప్ప రెఫరల్ చేయొద్దని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయ దృష్టి దృష్టి ఈ పామిడి ప్రజలకు అందరూ గమనించవాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Kamaladhar, community health centre Pamidi పామిడిలో work చేస్తున్నానండి. ఇక్కడ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు శస్త్రచికిత్సలన్నీ కూడా జరుగుతున్నాయి. అన్ని రకాల శస్త్రచికిత్సలు కూడా ఇక్కడ జనరల్ సర్జరీ విభాగంలో జరుగుతున్నాయండి. హెర్నియా ఆపరేషన్ కానీ, umbilical hernias, hydroceles, piles, fissure, fistula, appendix కానీ, స్కిన్ గ్రాఫ్టింగ్ కానీ, అలాగే చిన్న లైపోమాస్, సెబేసియస్ సిస్టులు, ఇవన్నీ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా ప్రజలకి ఉచితంగా ఇక్కడ శస్త్రచికిత్సలు జరుగుతున్నాయండి. ఈ అవకాశాన్ని పామిడి ప్రజలందరూ కూడా, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పామిడి మండలం, పెద్దొడుగురు మండలం, గార్లదిన్నె మండలం చుట్టుపక్కల గ్రామాలు కూడా ఎంతో రోగులు వస్తున్నారు. వీళ్ళకి సిబ్బంది పెంచాలి. ఎందుకంటే చాలా ఎక్కువ జనాలు రావడం వల్ల డాక్టర్లు కూడా చాలా ఇబ్బందికరం కూడా అవుతుంది. ఈ రోగులకి సిబ్బంది పెంచాలి. ముప్పై పడకలు ఉండే విధానంగా లేకోకుండా యాభై పడకలు కూడా పెంచాలని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. జిల్లాలో అధికారులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ముప్పై పడకలు కాకోకుండా యాభై పడకలు చేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే సిబ్బంది చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పెద్దొడుగురు మండలం, గార్లదిన్నె మండలం, పామిడి మండలము చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలా ఇబ్బందికరం కూడా పడుతున్నారు. ఇలాంటివి సమస్యలు లేకోకుండా ముప్పై పడకలు లేకోకుండా యాభై పడకలు చేయాలని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అందరికీ సిబ్బంది కూడా పెంచాలి. అందరికీ నమస్కారం.